ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అంటారు కదా, అలా ఉంది మా హడావిడి. మా ఫ్రెండ్ పెళ్ళి అయితే వన్ మంత్ ఉంది ఇంకా, కానీ మా షాపింగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేసాం. సో ఒక్క షాప్ అయితే తిరగలేదు, మొత్తం అన్ని షాపులు కూడా ఒక రౌండ్ కొట్టేసాం. సో ఈ హాఫ్ శారీస్లో నేనైతే ఒకటి తీసుకున్నాను. ఏం తీసుకున్నానో గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామా? Hi guys, welcome to my channel. So నేనైతే షాపింగ్కి అయితే వచ్చాను. సో ముందు వ్లాగ్ అయితే చూసారు కదా, అక్కడైతే మన పని అవ్వలేదు. సో నెక్స్ట్ డే అయితే మేము మళ్ళీ షాపింగ్కి అయితే వచ్చాము. ఈసారి మా హస్బెండ్ అయితే ముందే చెప్పేశారు, ఏదో ఒక షాపే వస్తాను నేను, అన్ని షాపులు అయితే తిరగను, మొన్న అలాగే తిప్పేశావని చెప్పి. సరే ఓకే అని చెప్పాను. కానీ ఫస్ట్ అయితే ఈ షాప్కి వచ్చాం. సో ఇక్కడ ఉన్న మోడల్స్ అన్నీ కూడా వెతికేశాను. అందులో అయితే ఒక త్రీ నచ్చాయి. సో అవి అయితే ఓపెన్ చేయమని చెప్పాను. ఫస్ట్ అయితే ఈ పింక్ కలర్ లంగావని అయితే నాకు చాలా బాగా నచ్చింది. అయితే నేను ఏమనుకున్నానంటే లంగా నాకు బుట్టలా కావాలనుకున్నాను, కానీ ఇదైతే మొత్తం నార్మల్గా అయితే వచ్చింది సింపుల్గా. కానీ వర్క్ మాత్రం చాలా బాగుంది. కానీ లంగా అయితే బుట్టలా రావట్లేదు. ఈ వాణి కూడా బాగుంది. సో పక్కన పెట్టాను అదైతే. ఈ లంగా అయితే ఈ రెడ్ కలర్ అయితే లంగా బాగుంది, బుట్టలా వచ్చింది. కానీ వాణి అయితే అస్సలు బాగాలేదు, పట్టులో వచ్చింది కానీ అస్సలు చూసారా కలర్ అవి ఎలా ఉన్నాయో. సో నెక్స్ట్ అయితే ఇంకా చూద్దామని చెప్పి మొత్తం అన్నీ కూడా అతనితో అయితే తీపించేస్తున్నాను. చూసారా, మన ముందు అయితే అన్నీ పెట్టేస్తున్నారు. ఈ పింక్ కలర్ అయితే బాగా హెవీగా ఉంది, కానీ బుట్టలా కూడా రాలేదు, చాలా బరువు ఉంది ఇది. వాణి అదంతా నచ్చలేదు. సో ఇది కూడా పక్కన పెట్టేసాం. నెక్స్ట్ అయితే ఈ పర్పుల్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే హెవీగా ఉంది, మరి పెళ్ళి తందైతే మనకెందుకు ఇంత హెవీదని అయితే సో పక్కన పెట్టేసా. ఇంకా నెక్స్ట్ అయితే వేరే షాప్కి అయితే వెళ్ళాం. సో ఇక్కడ కూడా అన్నీ ఓల్డ్ మోడల్ ఉన్నాయి, న్యూ మోడల్ అయితే ఏం కూడా లేవు. ఇవి అక్కడ నచ్చిందని ఓపెన్ చేయమంటే దాని కాస్ట్ ఏమో సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. అలా పళ్ళకు పక్కన పెట్టేసి అయితే వచ్చేసాం. ఇంకా ఆ షాప్లో కూడా పని అవ్వట్లేదని చెప్పి వేరే షాప్కి అయితే వచ్చాం. సో ఇక్కడైతే అన్ని మోడల్స్ అయితే బాగున్నాయి, కానీ కలర్స్ అయితే అస్సలు బాగాలేదు. మా హస్బెండ్ అయితే ఇంకా స్టార్ట్ చేశారు తిట్టడం, నువ్వన్నీ ఇప్పించేస్తున్నావు ఏం తీసుకోవట్లేదని. సో అక్కడ నుంచి కూడా వచ్చేసాను. మళ్ళీ ఫస్ట్ వెళ్ళిన షాప్కే వెళ్ళి ఆ ఫస్ట్ చూపించాను కదా అదే తీసుకున్నాను. ఇంకా వాళ్ళు నేను తీసుకోపోతే బయటికి తోసేసేలా ఉన్నారు, అందుకనే తీసుకున్నాను. అమ్మయ్య, మొత్తానికైతే షాపింగ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసాం. ఈ షాపింగ్కి టూ డేస్ తిరిగాం షాపులన్నీ కూడా. మొత్తానికైతే ఫస్ట్ వెళ్ళిన షాప్ దగ్గరే తీసుకున్నాను. సో తర్వాత అయితే మేము మటన్ కొందామని అయితే మార్కెట్కి అయితే వచ్చాం. సో మార్కెట్ చూసారా ఫుల్గా ఉంది, కూరగాయలతో నిండిపోయింది. సో చాలా బాగుంది కదా. ఇంకా ఫిష్ అన్నీ కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ చూసారా చేపల మార్కెట్ అయితే వచ్చాము. మేము మటన్ కొనడానికి వెళ్ళాం, కానీ ఈ చేపలను చూస్తే వీటిలే కొనేయాలనిపించింది. కానీ మేము ఎప్పుడు కూడా చేపలు అయితే తినలేదు, ఎప్పుడు పెద్దవే తినేవాళ్ళం. ఇవైతే చాలా చిన్న చేపలు అండ్ రొయ్యలు కూడా ఉన్నాయి, అలాగే పీతలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా చూడడానికి. కానీ మేమైతే ఎప్పుడు కూడా తినలేదు.
ఈ మటన్ కొనడానికి వెళ్ళడం ఏమో కానీ మా హస్బెండ్ అయితే ఆ షాప్కి వెళ్ళిపోయారు. కానీ నేను మాత్రం మొత్తం తిరిగి అయితే వీడియో తీసేస్తున్నాను. అందరైతే ఏంటి ఈ అమ్మాయి వీడియో తీస్తుందని నా దిక్కే వెరైటీ చూస్తున్నారు. సో చూసారా, ఇక్కడ మట్టి కుండలు అన్నీ కూడా ఉన్నాయి, ఉండి పెడతలు, అలాగే ప్రమిదలు అన్నీ కూడా ఉన్నాయి. నేను అవన్నీ వీడియో తీసేసరికి అయితే మా హస్బెండ్ అయితే మటన్ అయితే తీసుకుంటున్నారు అక్కడ. సో మేమైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాం. ఆ మటన్తో అయితే మటన్ బిర్యానీ చేయమన్నారు మా హస్బెండ్. దాంతో కూడా వీడియో చేస్తాను, అది కూడా చూసేయండి. సబ్స్క్రైబ్.